హాయ్ అండి, నా పేరు దూలం ధనరాజ్ అండి. అది కడియం మండలం పుట్లంకన గ్రామంలో మురుగన్ నర్సరీ అని పే పే- నర్సరీ అని స్టార్ట్ చేసామండి. ఇది ఆ, నేను ఆర్టిస్ట్ అండి. ఆర్టిస్ట్ అంటే చిన్న చిన్న వర్క్స్ అవి చేసుకుంటూ ఉంటానండి. వీటి ఆర్ట్ అనేది ఈ మొక్కల ద్వారా చేయడంతో ఎలా ఉంటుందని చెప్పి ట్రై చేశానండి. ఈ ఒక వన్ ఇయర్ పెట్టి స్టార్ట్ చేసామండి. ఒక వన్ ఇయర్లో తయారవుతుందండి. ఇది మనకి ఇది గిటార్ టైప్ మోడల్ అండి. ఇది ఈ సిక్స్టీన్ పార్ట్ పార్ట్ అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ ఫీట్ హైట్ వస్తుందండి. ఇలాగా మనకి మోడల్ జనరేషన్ బట్టి న్యూ ఐటమ్ వెళ్ళాలని ఈ కడియం మండలంలో ఈ వివిధ రకాల మొక్కలు వివిధ మోడల్స్ చాలా ఉన్నాయండి. దాన్ని కూడా మించి కొద్దిగా ఒక రూపం తీసుకురావాలని చెప్పి మంచి విధంగా అందరికి నచ్చేలా చేయాలని ఇది తయారు చేయడం మొదలుపెట్టామండి. గుర్రం మోడల్లో చాలా రకాలు చేశారండి. ఇది చెస్ ఆర్ట్స్ అండి. దాంట్లో ఒక డిఫరెంట్గా తీయాలని చెప్పి ఈ టైప్ మోడల్ చేయడం జరిగిందండి. దీన్ని చాలామంది కూడా చాలా నచ్చింది, బాగుంది అని ఆకర్షణగా తీసుకుంటున్నారండి. ఇది ఎయిటీన్ పార్ట్ వచ్చింది. Height six and half feet height ఉంటుందండి. అందులో భాగంగా ఇది ఫ్లవర్ ఐటమ్ అండి. ఫ్లవర్ ఐటెంలో సిక్స్టీన్ పార్ట్ వచ్చింది. ఫైవ్ అండ్ హాఫ్ ఫీట్ వరకు హైట్ ఉంటుందండి ఇది. ఈ మోడల్ వచ్చేసండి అవుట్డోర్ లైట్ అండి. మన ఇంటి ముందు కానీ, పెరట్లో కానీ, బట్ గార్డెన్లో కానీ ఎక్కడైనా సరే ఈ దీంట్లో లైట్ ఫిట్ చేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుందండి. న్యూ ఐటమ్ అండి. ఇది కూడా చాలా మంది చాలా రకాలుగా ఇష్టపడుతున్నారండి. అన్ని రకాలుగా నచ్చింది ఇది. ఇప్పుడు ఉన్న ట్రెండింగ్లో ఇది ఒకటి మోడల్ అయిందండి. ఇది కూడా వచ్చింది సిక్స్టీన్ పార్ట్ వచ్చిందండి. సిక్స్ ఫీట్ అదొక హైట్ ఉంటుందండి.